congress వాళ్ళు వచ్చిన తర్వాత బాగా పనులు చేస్తారంట, నిజమానా?
ఇంతవరకు ఏం చేస్తున్నారో కానీ తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు. ఇక చేస్తారో చెప్పలేము మరి.
ఎట్లుంది గతంలో, ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే?
ఇక గతంలో అంటే వాళ్ళు పదిహేను చేసారు కాబట్టి వాళ్ళు చేశారు, కొన్ని కొన్ని పనులు మంచిగానే చేసిండ్రు, అది వాస్తవమే. కానీ ఇంకా వీళ్ళు ఇప్పుడు వచ్చింది కాబట్టి కొత్త కాబట్టి చేస్తారో మరి తెలియదు, చేయరో కానీ తెలియదు. కానీ ఇప్పటి వరకు అయితే ఏం చేయలేదు.
ఝాన్సీ రెడ్డి వచ్చింది, కాలువలు తవ్విపించి నీళ్ళు ఇప్పిస్తుందట, నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు ఇంతవరకు అయితే రావట్లేదు. ఇక తీసి మరి ఇస్తుందో ఇంకా తెలియదు, కానీ ఇప్పటి వరకు అయితే ఏం లేదు. కాలువ కాలువ లేదు, ఏమీ లేదు, ఇంతవరకు ఏది వచ్చింది ఏం లేదు.
ఇప్పటివరకు ఏం లేదు.
ఇక తీస్తే తీ చెప్పలేము. ఇక ఇంకా చాలా ఉన్నది కదా టైము, చేస్తే చేస్తారు కావచ్చు, కానీ ఇంతవరకు అయితే ఏం చేయలే.
ఇప్పుడు కేసీఆర్తో పోల్చుకుంటే revanthreddy బెటరా, లేదంటే revanthreddyతో పోల్చుకుంటే కేసీఆర్ బెటరా?
ఇక ఎవ్వరు పోల్చుకున్నా కానీ ఎవరిది వాళ్ళే స్వార్థంగా చూసుకుంటారు. కానీ ఇక వాళ్ళు చేసారు కొన్ని పనులు. కేసీఆర్ ఇచ్చిండు,
rythubandhu వచ్చిందా నీకు?
రైతు వచ్చిందండి.
rythubandhu ఇప్పుడు ఇప్పుడు rythubandhu congress ప్రభుత్వం వచ్చిన తర్వాత rythubandhu వచ్చిందా?
ఇప్పుడు రాలే, ఇప్పుడు రాలే. అప్పుడు వచ్చిండు మొన్న పోయిన సంవత్సరం యాసింగ్ అప్పుడు ఇచ్చిండు, వానాకాలం అప్పుడు ఇవ్వలే.
ఇప్పటివరకు rythubandhu లేదు.
ఇప్పటి వరకు ఏం లేదు. యాసింగ్ ఇచ్చిండు, ఇప్పుడు ఇవ్వలే.
రెండు లక్షలు runamafi అని చెప్పిండు, అయిందా?
రెండు లక్షల runamafi కొంతమందికి అయిందంటారు, కొంతమంది కాలేదంటారు. నేనైతే తీసుకోలేదు, నాకు కాలే.
సో మొత్తానికి ఎట్లుంది పరిస్థితి?
ఏ పరిస్థితి అంటే ఇప్పటి వరకు అయితే ఏం కట్టే శూన్యంగానే ఉన్నది. ఇప్పటి వరకు అయితే ఏం లేదు. ఇక చేస్తారో మరి చేయరో చెప్పలేము, కానీ ఇక ఇప్ప ఇక జరుగుతా అంటే చూడాలి అంతే, అది వాస్తవం.
ఏం చేసిండు దయాకర్ రావు ఇక్కడ ఉన్నప్పుడు? బాగా చేసిండా?
ఇక దయాకర్ రోడ్లు చేసిండు, పాలకుర్తిలో మొత్తం డ్రైనేజీ అన్నీ మంచిగానే పనులు చేసిండు. వాస్తవం పాలకుర్తి రూపురేఖలే మార్చిండు ఆయన.
ఎర్రబెల్లి దయాకర్ రావు రూపురేఖ మొత్తం మార్చేసిండా?
దయాకర్ సార్ మార్చేసిండు పాలకుర్తి మొత్తం రూపురేఖలు మార్చేసిండు.
మరి వీళ్ళు
ఇంతవరకు ఏం చేయలే. వచ్చిన కాంచెలు ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు అవుతుంది కాబట్టి కనిపించట్లేదండి.
కనీసం కనిపిస్తున్నారా మీకు వీళ్ళు?
ఎప్పుడో ఒకసారి వస్తాను కానీ ఇటు వస్తాను. ఆ సార్ వచ్చిందంటే కుయ్యం కుయ్యం అని బాగా వెనక మరి రెండు మూడు బండ్లు, పోలీసుల బండ్లు, ఆ సారు బాగా పోయేది. ఇప్పుడు వీళ్ళు వచ్చింది సుధా తెలుస్తలేదు.
ఎప్పుడు వచ్చేది ఎప్పుడు పోయేది తెలు తెలుస్తలేదు అంటారు.
ఎప్పుడు వచ్చేది ఎప్పుడు వచ్చేది తెలియదు. వస్తాడు కావచ్చు కానీ ఎప్పుడు వచ్చేస్తుంది తెలుస్తలేదు. ఆ సార్ వచ్చిందంటే కంపల్సరీ వచ్చిందని ఒక సింబల్ ఉండేది, కుయ్యం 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 అనే పోలీసుల ఆరణం
అంటే ఎర్రబెల్లి దయాకర్ రావు వస్తుండంటే మీకు
గుర్తింపు అనేది ఉండేది. వెనక మరో నాలుగైదు కార్లు బాగుండేది. వస్తుంది.
ఇప్పుడు తిరుగుతాండ మంచి పలకరిస్తాండ ఎప్పుడన్నా ఎర్రబెల్లి దయాకర్ రావు?
ఇక సారు మా ఇంటి పక్క మడి ఆఫీస్ పెట్టాడు, కానీ నేను ఎప్పుడు పోతాను సార్ దగ్గర, ఎప్పుడు మాకు డీలింగ్స్ లేవు. వస్తాడు మా పెడతాడు అప్పుడప్పుడు మీటింగ్లు పెడతాడు, మంచివాడే.
వ్యక్తిగతంగా చాలా మంచోడు అని ఎర్రబెల్లి దయాకర్ రావు.
ఈ నా వరకు అయితే మంచివాడు, ఈ జనాల కంటే మా చెప్పలే ఎవరికి కట్టినావు కానీ.
కొన్ని చేసిండు మంచిగానే.
వీళ్ళు చెప్పిన పనులు ఇప్పుడు చేస్తారా మరి వీళ్ళు?
ఇంతవరకు అయితే ఏమో కొన్ని కొన్ని చేస్తారు, ఉచిత బస్ అని ఇదని అదని వచ్చారని అన్ని పెట్టిండ్రు. అవి వేస్ట్ పనులే. కానీ ఇక అక్కడికి వచ్చే ఈ వేస్ట్ అసలు బస్సు పథకం అయితే అదొకటి వేస్ట్, లాభ అసలు వేస్ట్.
ఎట్లుంది ఫ్లాప్
అది చేసి ఆడలను తీసి మొత్తం రోడ్ల మీదకి ఎక్కించడే కానీ అది చేసింది ఏం లేదు, అది వేస్ట్. అదేందో రైతులకు ఏదో ఇచ్చి ఇదే చేసిన మంచిగా ఉండు కానీ ఆ ఉచిత బస్ అనేది వేస్ట్.
గ్యారంటీలు గ్యారంటీలు
ఆరు గ్యారంటీలు అంటే గ్యా గ్యాస్ సిలిండర్లు అంటే ఇస్తాడు, ఇక ఉచిత కరెంట్ అంటే ఇస్తాడు కొంతమందికి, కొన్ని వస్తాయి. ఇప్పుడు ఇదైతే కంపల్సరీ కరెంట్ అయితే ఇస్తాడు, ఇక సిలిండర్ అంటే ఇస్తాడు. ఇప్పుడు ఈ runamafi అంటే కొంతమందికి అయిందంటారు, కొంతమంది కాలేదంటారు, అది చెప్పలేము మరి. మనకి జరిగిన వాళ్ళకి తెలుస్తుంది కానీ నాకైతే నేను తీసుకోలేదు, నాకు తెలియదు అది.